చాలా తప్పుడు శాపం అది. చేసిన తప్పేమో అతను చేశాడు, వాళ్ళని శపించాడు. వెంటనే వాళ్ళందరూ ఒక ప్రతిశాపం ఇచ్చారు. ఏ కామాగ్నిని గొప్పగా చెప్పుకుని మా అందరినీ శపించావో నువ్వు, అదే కామాగ్నితో నువ్వు భూమి మీద పుట్టి దానికి బలైపోవాలి. అప్పటికి అతనికి గంధర్వుడు భూమి మీదకి దిగి రావడం అంటే దురదృష్టకరం, వాళ్ళు చాలా హయ్యర్ ప్లేన్స్లో ఉంటారు. దాంతో బాధపడి శాప విమోచనాన్ని తెలియచేయండి అని వేడుకుంటే చివరికి అమ్మవారి అవతారం ఒకటి వస్తుంది, ఆ అవతారం ద్వారా నీ ప్రాణం పోతుంది కాబట్టి నువ్వు సార్థకుడు అవుతావు అని చెప్పి ఒక శాపానుగ్రహాన్ని ఇచ్చి కిందకు పంపించారు. ఆ గంధర్వుడే ఈ విష్ణువర్ధనుడు. అందుకే అమ్మవారిని చూడగానే ఆ భావన పుట్టింది. మరి పాపం అన్యాయంగా అతని శాపానికి 102 మంది బలైపోవాల్సింది అంతేనా? అక్కడేం జరిగిందంటే వినండి, సమాధి అని ఒక మహర్షి ఒక ఆయన ఉన్నాడు. ఆయన అమ్మవారికి తపస్సు చేశాడు. చేస్తే అమ్మవారు ప్రత్యక్షమయ్యి, నాయన నువ్వు ముక్తి కోసం తపస్సు చేస్తున్నావు కదా, నీకు ముక్తిని ఇస్తున్నాను అన్నారు. అంటే ఆయన అన్నాడు, అమ్మ నా ఒక్కళ్ళకే కాదు, నా తల్లి ఉంది, నా తల్లి వేరే ఇంటి నుంచి వచ్చింది మా ఇంటికి, మా గోత్రాన్ని భరించి నాకు జన్మనివ్వడానికి. మరి ఆ తల్లి గోత్రం వాళ్ళు 20 మంది ఉన్నారమ్మా, 20 గోత్రాలు ఉన్నారు, వాళ్ళందరికీ ముక్తినివ్వమ్మా. అలాగనే మా మేనత్త మా ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోయి ఇంకొకరిని వివాహం చేసుకుని వాళ్ళ వంశాన్ని ఉద్ధరిస్తోంది, వాళ్ళు ఏదో 12 మంది గోత్రాలు ఉన్నారు, వాళ్ళందరికీ కూడా మోక్షం ఇవ్వమ్మా. మా పిన్ని వాళ్ళ గోత్రాలకి, అలాగే నా సోదరు ఉంది, తను ఇంకొకరిని వివాహం చేసుకు వాళ్ళ ఇంటికి వెళ్ళింది, వాళ్ళందరి గోత్రాల వాళ్ళకి, ఇలా మొత్తం 102 మంది గోత్రాల వాళ్ళు అయ్యారు. వీళ్ళందరికీ కూడా మోక్షాన్ని ఇవ్వమ్మా అని అడిగాడు ఆయన. ఎంత సహృదయత చూడండి, ఒక కుటుంబంలో నిజమైన సన్యాసి పుడితే ఆ ఇంట్లో ఇలా ఉంటుంది. వెంటనే అమ్మవారు సంతోషించి, నాయన వచ్చే జన్మలో నేను కిందకి భూమి మీదకి వస్తా, వచ్చినప్పుడు ఈ 102 మంది నాతో పాటు నిలబడి అగ్ని ప్రవేశం చేస్తారు, ఏ క్షణంలో అగ్ని ప్రవేశం చేస్తారో ఆ క్షణంలోనే కైలాసవాసులు అయిపోతారు అని వరం ఇచ్చారు.